ఈ చల్లగాలి సాయంత్ర వేళలో ఎంత వెచ్చ వెచ్చని వాతావరణంలో ఎంత బాగుంది ఇక్కడ, ఎంత బాగుంది ఈ వాతావరణంలో. చల్లగా ఉంది ఇక్కడ, వెచ్చగా ఉంది, మంచి వాతావరణం ఇదంతా. ఈరోజు ఎలాగైనా మంచి కోడిని పట్టాలి. ఈ పొట్టి శ్రీ వర్షినికి బాగా బలుపున్నట్టున్నది. ఏడ ఏం దొరుకుతలేదు కావచ్చు, మా గురించే మాట్లాడుకుంటుంది. దీన్ని ఎలాగైనా ఇక్కడ లేకుండా వేయాలి, లేకుంటే ఇది మమ్మల్ని బరికెటట్టే ఉన్నది. శ్రీవర్షినికి దొరకద్దు, అది ఎప్పుడు కానీ మా మీదనే కన్నెత్తది. ఏమో ఏమో.
రోడ్డు మీద ఉన్నవాని తిడతారేమో, అటు ఇటు పోతా, లేకుంటే బరిగి పడేస్తారు.
ఈ కోళ్ళు ఎక్కడున్నాయి? ఏంద్ర గోవిందు, పొద్దుటి నుంచి వర్షం వాచి పడేస్తుంది. ఏంతో అన్న, ఇలా మొత్తం తుంపురు తుంపురు వర్షం పడుతుంది, ఏం తెలియట్లేదు. వర్షం భారీగా వస్తుంది, నా వెనుక రండి మీరిద్దరు. నువ్వు వెళ్ళు శ్రీవిద్య, మేము వస్తాం.